చూడండి, నేను ఇదైతే నాక వేసుకున్నా కదా, దీంతో నేను లంగా ఓణి ట్రై చేయాలనేసి అనుకున్నాను. కానీ లంగా ఓణి కూడా ఇలానే వస్తుంది కదా. ఇప్పుడు చూడండి, నేను ఈ తోకను అనేది వదిలిపెట్టేసాను. ఈ తోక ఇట్లా పెట్టినామంటే కనుక ఇంకా లంగా ఓణి అనేది మనకు ఈ రకంగా అయితే కనుక వస్తుంది. ఇలా పెట్టి చూస్తూ ఉంటే కనుక లంగా ఓణి మాదిరి అనిపిస్తూ ఉంది. చూడండి, నేను దీంతో లంగా ఓణి ట్రై చేద్దాము, మేబీ లంగా ఓణికి బాగుంది అనిపించింది అంటే కనుక. ఇది వచ్చేసి ఐదు మీటర్లు ఉంది, ఇది వచ్చేసి మనకు ఆరు మీటర్లు ఉంది. దీంట్లో నుంచి రెండున్నర మీటర్లు కట్ చేసేసి దీంట్లో నుంచి మూడు మీటర్లు అలాగే పెట్టేసి రెండు మీటర్లు సపరేట్ చేసేసి కిందంతా జాయింట్ అంటే ఈ దీనికి దీనికి జాయింట్ చేసేసి వైట్ కలర్ది కానీ అలాంటిది సన్న లేస్ తెచ్చేసి మొత్తం జాయింట్ చేసేద్దాము. జాయింట్ చేసేసిన తర్వాత లంగా ఓణి మాదిరి సెట్ చేసుకుందాము. బ్లౌజ్ వచ్చేసి సేమ్, అంటే ఇక్కడ నేను కింద ఇది కనిపిస్తుంది చూడండి, దీన్ని అనేది బ్లౌజ్ కుట్టేసుకుందాము అనుకున్నాను. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ వేసుకున్నాను చూడండి. ఈ బ్లౌజ్ అయితే కనుక ఇది ఇక్కడ కనిపిస్తున్న ఈ చీర మీద కుట్టుకున్న బ్లౌజు, ఇది పెయింటింగ్ పని చేస్తా ఉన్నాను. ఇది వచ్చేసి దీనికి వైట్ కలర్ లేస్ వేసాను చూడండి. ఈ లేస్కు ఈ బ్లౌజ్ అనేది మ్యాచింగ్గా కుట్టాను. ఇదే ఫస్ట్ టైం వేసుకోవడం కూడా. ఇది కూడా నెక్ వచ్చేసి ఫస్ట్ టైం నేను స్టార్ నెక్ అనేది ముందర పెట్టేశాను. ఈ మైక్ పెట్టుకునేదాన కనిపించలేదు. వచ్చేసి వీ నెక్ అండి, బ్యాక్ వచ్చేసి వీ నెక్. ఈ వీ నెక్ వచ్చేసి నేను ఇలాంటిది ఒక బఫ్ మాదిరి అయితే పెట్టేశాను. అదైతే కనుక పినిస్తో పెట్టాను. పినిస్తో పెట్టితే కనుక మనకు ఈ బ్లౌజ్ వేరే దాని మీద కూడా ఉపయోగపడచ్చు అని అయితే ఎక్కువగా బఫ్ పెట్టేశానండి. అన్ని బ్లౌజుల కన్నా దీనికి బాగా ఎక్కువగా వచ్చేసింది, అంటే ఎక్కువగా పెట్టేసుకున్నాను నేనైతే కనుక. నాకు తెలిసినంతలో ఇట్లాగైనా కానీ చాలా బాగుంది అనిపిస్తూ ఉంది. ఇది ఒక్కసారి మా ఆయనకు ఫోటో తీసి చూపించేసి తర్వాత నేను ఇలా బాగుంది అమ్మాయి కుట్టుకో అంటే కనుక కుట్టుకుంటాను, లేదు బాగాలేదులే నార్మల్గా ఏమన్నా చీరకు పెయింటింగ్ కానీ లేదా ఏమన్నా డిజైన్ చేసేసుకో అనుకు అంటే కనుక డిజైన్ అయితే చేసుకుంటాను. నేను ఇప్పుడు ఏమనుకున్నా అంటే సడన్గా ఇది ఇప్పడానికి వెళ్తున్నాను. ఇప్పడానికి వెళ్తున్నప్పుడు దీంతో లంగా ఓని ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను కదా, లంగా ఓని కట్టుకుందాము అనుకున్నాను. ఇంకా వీడియో ఆన్ చేసి దీంతో లంగా ఓని కట్టుకుందాము అని చేద్దాం అనుకునే కల్లా వీడియోలో చూస్తే ఇంకా సేమ్ లంగా ఓని మాదిరే ఉంది. ఈ తోకలు ఒక్కటే ఇంకా మనకు చూడండి, ఇక్కడ ఒక తోక ఇక్కడ ఒక తోక పట్టుకున్నాము అంటే ఇది చూడండి, ఇప్పుడు ఒక వెరైటీగా శారీ మాదిరి వచ్చేసింది. ఈ తోకలు రెండు వదిలిపెట్టేసామంటే కనుక లంగా ఓని మాదిరి కనిపిస్తూ ఉంది కదా అనిపించేసింది. అందుకోసమే మీకు చెప్తూ ఉన్నాను. ఇది ఎలా ఉంది అనేసి అయితే కనుక కామెంట్ చేయండి. ఎటు మనకి ఇక్కడ కుచ్చులు వచ్చాయి కదా, ఈ కుచ్చులు వచ్చేసి మనం లంగా కుట్టినప్పుడు చుట్టు అనేది ఇలా కుచ్చు అనేది వస్తుంది.
లంగా ఓని కుట్టుకున్నా కానీ. ఒకవేళ లంగా ఓని మాదిరి చీరనే తయారు చేసుకున్నా ఇంకా సేమ్ ప్రాసెస్లో ముందర అనేది కుచ్చులు వస్తాయి కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. కానీ ఇది కొంచెం ఎత్తు కనిపిస్తూ ఉంది, పొట్ట లావు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఐదు మీటర్ల క్లాత్ మనం కుచ్చు అంటే ఒక మనకు చుట్టు కొలత వచ్చేసి మేబీ ఎనభై పాయింట్లు వస్తుంది, అంత మించి ఎక్కువ రాదు. లేదా ఎనభై పాయింట్లు పక్కన పెట్టేసిన మీటర్ వస్తుంది. ఇంకా మిగతాదంతా నాలుగు మీటర్లు కుచ్చు పెట్టుకున్నట్టు కదా. మనకు కుచ్చులోకి వచ్చేది అంత చీరకు రెండున్నర పోతుంది, చుట్టుకొలత అంటే ఒక రెండు మీటర్లు లేదా మీటరు రెండు మీటర్ల కన్నా తక్కువగా వస్తుంది కుచ్చుకైతే, చీరలు అయితే కనుక కుచ్చులు వేసుకోవడానికి. కానీ ఇంత ఎట్లకల్లా పొట్ట అనేది లావుగా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇటు సైడ్ ఒక తోక వచ్చింది కదా, ఈ తోక అనేది మడత మడత ఇట్నే వస్తుంది. మడత మడత వచ్చిందాన మనకు లావు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది కట్టుకున్న తర్వాత నేను అయితే సంతోషంగా ఉన్నానండి. ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేసేది అది సక్సెస్ అవుతే కనుక ఆ సంతోషమే చాలా వేరండి, చాలా వేరంటే కనుక చాలా వేరు. చెప్పండి, ఇది లంగా ఓనికి బాగుంది అక్క అనేసి మీరు కామెంట్ చేశారంటే కన్ఫామ్గా దీన్ని లంగా ఓని అయితే కనుక కుట్టుకుంటాను. ఒకవేళ లేదు లే అక్క బాగాలేదు అన్నారు అంటే కనుక ఓకే, ఇలాగనే ఏదైనా డ్రెస్ అనేది ఇంత డిజైన్ చేసేద్దాం, సరేనా? కామెంట్ అయితే చేయండి.